lagacharla రైతులపై అక్రమ కేసులు పెట్టడమే కాకుండా వారిపై దర్డ్ డిగ్రీ ప్రయోగించి జైల్లో పెట్టడాన్ని నిరసిస్తూ BRS party working president KTR పిలుపు మేరకు aswaraopeta నియోజకవర్గ brs party ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు aswaraopeta మరియు దమ్మపేట మండలాల బీఆర్ఎస్ నాయకులతో కలిసి నియోజకవర్గ కేంద్రంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో రాక్షస పాలన నడుస్తుందని, రేవంత్ రెడ్డి గారు తమ కుటుంబ సభ్యుల కోసం lagacharla గిరిజనులను హింసకు గురి చేస్తున్నారని, తమ భూములు ఇవ్వమని అంటుంటే రైతులపై అక్రమంగా కేసులు పెట్టి దర్డ్ డిగ్రీ ప్రయోగించి జైల్లో పెట్టడం, మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడం దిక్కుమాలిన చర్య అని అన్నారు. కనీసం మానవత్వం లేకుండానే కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందని, కాంగ్రెస్ కార్యకర్తలు సైతం మేము కాంగ్రెస్ అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నారంటే ఏ స్థాయిలో ప్రభుత్వంపై వ్యతిరేకత ఉందో అర్థం చేసుకోవచ్చన్నారు. వెంటనే గిరిజన రైతులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేసి అరెస్ట్ అయిన వారిని విడుదల చేయాలని, లేనిచో ఆందోళన ఉధృతం చేయాల్సి వస్తుందని, వెంటనే రైతులను విడుదల చేయాలని వారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. lagacharla ఘటనకు నిరసనగా బీఆర్ఎస్ కార్యకర్తలు చేతులకు బేడీలు సంకెళ్ళతో వినూత్న రీతిలో తమ నిరసన వ్యక్తం చేశారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? అరెస్ట్ చేసిన రైతులు వెంటనే, అరెస్ట్ చేసిన రైతులు వెంటనే, అరెస్ట్ చేసిన రైతులు వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? అరెస్ట్ చేసిన రైతులు వెంటనే. రైతులపై లాఠీ చార్జ్ అంటే సిగ్గుచేటు. రైతులపై లాఠీ చార్జ్, రైతులపై లాఠీ చార్జ్, రైతులపై లాఠీ చార్జ్, రైతులపై లాఠీ చార్జ్, రైతులపై లాఠీ చార్జ్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? లాఠీ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్ గారు, జై కేటీఆర్ గారు, జై హరీష్ రావు గారు.
చెప్పండి.
మరి ఈ రాష్ట్రంలో మరి హైదరాబాద్లో ఈ నెల రోజుల క్రితం జరిగిన భూమి అక్రమంలో అక్కడ సొంతంగా చేసుకునే రైతుల్ని, అలాగే గిరిజనుల్ని, ఎస్టీని, ఎస్సీలు, బీసీలు అన్ని కులాల భూముల్ని లాక్కొని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మరి అక్కడున్న రైతుల్ని నానా హింసలు పెట్టి మరి కొట్టుకుంటూ మరి భూమి వదిలిపెట్టాలని కొట్టుకుంటూ మరి జైల్లో తీసుకెళ్లి పెట్టి అక్కడ కూడా అక్రమ కేసులు బనాయించి మరి ఇంతవరకు మరి జైల్లో నుంచి విడుదల చేయలేదు. మరి 30 రోజుల పైన గడుస్తున్నా మరి అక్కడ భార్య, పిల్లలు, తల్లి తండ్రులు కూడా చూడనివ్వకుండా మరి సావు బతుకుల్లో మరి హాస్పిటల్లోకి ఉన్నా కూడా బేడీలేసి తీసుకెళ్తున్న ప్రజా రాజ్యం ఇది రాక్షస రాజ్యంగా మారింది. మరి ప్రజలకి న్యాయం చేయమని పట్టం కడితే ప్రజల్ని మరి పెట్టెలు కాల్సినట్టు పెట్టెలు మరి హాస్పిటల్లో తీసుకుపోయి బేడీలు వేసుకుని తీసుకుపోయి మన పార్టీకి ఎంత కాంగ్రెస్ పార్టీ ఎంత సిగ్గుగా మరి తలదించుకోవాలి కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ, అక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు కూడా. ఎందుకంటే రాజ్యాలు వచ్చేది ప్రజల కోసం, కానీ హింసించడం కోసం కాదు. మరి హింసించే మరి ప్రజానాయకులు మరి మీరు మనుషులే కదా. మరి అందరికీ ఎవరికి పోసిన రక్తమే వస్తుంది కదా. మరి ఆ మానవత్వం లేకుండా మీరు మరి రైతుల్ని హింసిస్తున్నారు. మరి ప్రజలకి న్యాయం చేయకుండా ఇట డెవలప్మెంట్ కార్యక్రమాలు, కేసీఆర్ గారు ఇచ్చిన డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా దాన్ని ముందుకు నడపకుండా మీరు ఏ ఒక్క పని కూడా గ్యారంటీలు ఎన్నో 42 గ్యారంటీలు ఇచ్చారు. ముఖ్యంగా 6 గ్యారంటీలకు ఇచ్చారు. ఒక్క గ్యారంటీ కూడా ఏమి చేయలేకపోయిన పరిస్థితిలో మీరు ఇప్పటికి సంవత్సరం అయిపోయింది. ఆ రకంగా మీరు ప్రభుత్వం మరి రైతుల్ని కానీ ప్రజాపాలన కానీ మరి చేతకాక రైతుల్ని మరి హింసిస్తున్నారు. ఆ రకంగా మరి ఇప్పుడు రాష్ట్రంలో రైతులు చాలా ఇబ్బందిగా ఉన్నారు. కష్టకాలంలో ఉన్నా కూడా కాపాడే పరిస్థితి లేదు. ఒక పక్క మీరు చూస్తూనే ఉన్నారు ఇక్కడ ఉన్న పత్రికా ప్రతినిధులు అందరూ రాష్ట్రంలో ఏం జరుగుతుందని. మరి ఇప్పుడు ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తామని అంటున్నారు. రేపో మాపో కేటీఆర్ని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పి పకడ్బంగాలు పలుకుతున్నారు. ఇలా పేపర్లో కూడా మరి వాట్సాప్లో కూడా వచ్చినాయి. అదే కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాల్సి వస్తే ప్రతి ఒక్క కార్యకర్త కేటీఆర్ లాగా ఈ రాష్ట్రం మొత్తం ఉద్యమిస్తారని కూడా నేను హెచ్చరిస్తున్నాను. ఆ రకంగా ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని ప్రజలకి మనం అండగా ఉండాలని మీరు ఇంకా మానవత్వంగా ఏర్పాటు చేస్తే మంచిదని ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. మరి మీరు ఎంతకాడికి అధికారం ఇచ్చినా ప్రజల్ని కాపాడుకోవాలనేది ఆలోచన చేయాలనేది మా డిమాండ్. కాబట్టి ఇంకా వివరంగా మీరు ఇంకా చికాకులు చేస్తే మరి ఇటు బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా సిద్ధంగానే ఉంటారనేది నేను హెచ్చరిస్తున్నా. మరి ఈరోజు అదే రైతుల్ని అరెస్ట్ చేస్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి అరెస్ట్ చేసినట్టు ఇప్పుడు మరి ప్రజలు కూడా అందరూ అనుకుంటున్నారు. కాబట్టి ఆ రకంగా రేవంత్ రెడ్డి గారికి మీరు ఎంతో అనుభవం ఉందని ఇచ్చారు. ఆ అనుభవంలో మీకు ముఖ్యమంత్రులలో అనుభవం మీ దగ్గర పోయింది. కాబట్టి ప్రజల్ని దగ్గర చేసుకోవాలి తప్ప ప్రజల్ని దూరం చేసుకునే పరిస్థితి మీరు చేసుకుంటున్నారు. కాబట్టి ఇంకొక ఎలక్షన్లలో ప్రజలే మీకు బుద్ధి చెప్పే రోజు వస్తుందని మీరు మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిస్తూ lagacharla రైతులందరినీ బేషరతుగా మీరు విడుదల చేయాలి. చేయకపోతే రాష్ట్రంలో చాలా ఉద్రిక్తి జరిగే పరిస్థితులు వస్తాయని హెచ్చరిస్తున్నాను.